Hello, hi, నమస్తే, welcome to the Big Bazaar. ఇప్పుడు వచ్చేస్తున్నారు మన మొదటి contestant. Welcome to the dais. మీ పేరేంటండి? పేను స్వామి. పేనా? మీరేం చేస్తుంటారు? నేనా? పేన్లు, ఓ సారీ, జాతకాలు చెప్తుంటాను, పూజలు చేస్తూ ఉంటాను అయ్య గారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పూజలు చేయించడం ఏంటి? పూజలు చేపిస్తూ జనాలని ఓడగొడుతూ విడగొడుతూ ఉంటానండి.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి. అది నోరే ట్రైన్.
అలా చేస్తే వాళ్ళు మిమ్మల్ని కొడతారేమో కదా. ఆ పని కూడా జరిగింది లేండి, అందుకే కదా ఇక్కడికి వచ్చా.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
మీరు గెలిస్తే వచ్చే ప్రైజ్ మనీతో ఏం చేస్తారు? గెలిస్తే వచ్చే ప్రైజ్ మనీతో పది మందికి ఫ్రీగా జాతకాలు, పది మందికి ఫ్రీగా పూజలు చేస్తానండి. ఈ ఇంట్లో మీ జాతకం ఎలా ఉండబోతుంది? అది తెలిసి ఇక్కడి వరకు ఎందుకు వస్తా, నా జాతకం బాగాలేకనే ఇక్కడ వరకు వచ్చాను. అది అందులో ఏం డౌట్ లేదు, నేనే గెలుస్తా. అవసరమైతే ఇంట్లో కూడా పూజలు చేపిస్తాము.
Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow. ఛీ!
ఓకే, చూద్దాం ఈ ఇంట్లో మీ జాతకం ఎలా ఉండబోతుందో. Let's welcome to the house. నమస్కారం.
రెండు వందల రూపాయలు ఇచ్చి ఆ నిమ్మకాయలు తొక్కిళ్ళు నిన్నెవ్వరూ ఆపలేరు.
నెక్స్ట్ మరొక కంటెస్టెంట్తో మళ్ళీ కలుద్దాం.